ఆయుః రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే.
నమో వయం why శ్రవణాయ కుర్మహే.
ఘృతవతీ సవితరాధిపత్యై పయస్వతీరంతిరాశానోऽस्तु ధ్రువాదశాం విష్ణుపత్న్యఘోరాస్యేశానా సహసో యామనోదాः బృహస్పతిర్మాతరిశ్వోకవాయుः సంధువానావాతావినో గృణन्तు విష్టంభో దివో దరుణः పృథివ్యాస్యేషా నాయకతో విష్ణుపత్ని.
ఘృతవతే సవితరాధిపత్యై పయస్వతీరంతిరాశానోऽस्तు. ధ్రువాదశాం విష్ణుపత్యగోరాస్యేషానా సహసో యామనోదాः బృహస్పతిర్మాతరిశ్వోకవాయుः సంధువానా వాతావినో గృణంతు. విష్టంభో దివో దరుణः పృథివ్యాస్యేషానా జగతో విష్ణుపత్ని.
ஓங்கி உலகளந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினாள் தீங்கெண்ணி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெருஞ்சன்னல் உடுகயலுபட பூங்குவளைப் போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்த முளைபத்தி வாங்க உடன் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்கா.
உத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினாள் தீங்கெண்ண நாடெல்லாம் திங்கள் மும்மாறி பெய்து ஓங்க பெருஞ்சன்னல் உடுகயலுபட பூங்குவளைப் போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்த முளைபத்தி வாங்க உடன் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்கா.
ముందు పోవా, ముందు పోవా.
ध्रुवाद्यौ ध्रुवा पृथिवी ध्रुवं विश्वमिदं जगत् ध्रुवाः पर्वता इमे ध्रुवो राजा इह ध्रुवस्तिष्ठा इह राष्ट्रमुदारय अभितिष्ठ पृतन्यतः अधरे सन्तु शत्रवः इन्द्र इव ध्रुवं ध्रुवेण हविषा तस्मै देवाधिब्रुवन् अयं च ब्रह्मणस्पतिः। शतायुः पुरुषः शतेन्द्रियायुष्येवेन्द्रिये प्रतितिष्ठति।
నాకు జాయింట్ కలెక్టర్గా నన్ను నెల్లూరు జిల్లాకి అపాయింట్ చేయడం జరిగింది. ఈరోజు ఛార్జ్ కూడా తీసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, అదే గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా శాసనసభ్యులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు, మన ఎంపీ గారు, అట్లా ప్రజాప్రతినిధులందరి యొక్క సహకారంతో ఈ జిల్లాలో పనిచేసి ఈ జిల్లా యొక్క అభివృద్ధిలో నా వంతు కూడా నేను చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
కలెక్టర్ గారు ఎప్పుడు అందుబాటులో.